అమ్మ దయ అంటే ఏమిటో తెలుసా అండి? అమ్మ కారుణ్యం అంటే ఏమిటో తెలుసా? అందుకే అమ్మవారి గురించి చెప్తే వెంకటాచలంలో ఒక్కటే మాట చెప్తారు. అమ్మా నువ్వేమిటో తెలుసా? ఈశానాం జగతోస్య వెంకటపతేర్విష్ణోః పరాం ప్రేయసీం తద్వక్షస్థల నిత్యవాసరసికాం తక్షాంతి సంవర్ధినీం పద్మాలంకృత పాణి పల్లవయుగాం పద్మాసనస్తాం శ్రియం వాత్సల్యాది గుణోజ్వలాం భగవతీం వందే జగన్మాతరం. అమ్మా నువ్వు మా అమ్మవమ్మా, నువ్వు మాకే అమ్మవి కాదు, ఈ అన్ని జగములకు నువ్వు తల్లివి. అందుకే అమ్మని చూడండి ఒక్కసారి తిరుచానూరులో. మీరు ఆ తిరుచానూరు రాజద్వారం దాటి మెట్లు దిగుతుంటే ఎదురుగుండా బలరామకృష్ణుల సన్నిధానం ఉంటుంది. మీరు ఆ దర్శనం టిక్కెట్టు కొనుక్కుని కుడి చేతి పక్కకి వెళ్ళి ఏ ప్రత్యేక ప్రవేశం అయితే అక్కడ ఉండేటటువంటి ద్వారంలోంచి లోపలికి వెళ్ళి ఆ రాజద్వారం దాటుతుంటే పైన లక్ష్మీర్ దివ్యైర్గజేంద్రైర్మణిగణకచితై స్థాపితాహేమ కుంభై నిత్యం సా పద్మహస్తామవ వసతు గృహే సర్వమాంగళ్యయుక్తాం అన్నట్టు ఏనుగులు పద్మకింజల్కములతో కూడినటువంటి స్వర్ణకుంభములను చేత్తో పట్టుకుని అభిషేకం చేస్తుంటాయి. అది దాటి రాజద్వారం దాటి లోపలికి వెళ్ళండి. పద్మాననే పద్మవూరు పద్మాక్షి పద్మ సంభవే త్వమాం భజస్వ పద్మాక్షీం ఎన సౌఖ్యం లభామ్యహం అని పద్మాసనం వేసుకుని పద్మంలో కూర్చుని నాలుగు చేతులతో ఈ రెండు చేతులతోటి అమ్మ ఆ అంకుశాన్ని పాశాన్ని పట్టుకుని తామర పువ్వుని పట్టుకుని ఈ కింద ఉండేటటువంటి రెండు చేతులలో కుడి చేత్తో అభయహస్తాన్ని రెండో చేత్తో తన పాదములను చూపిస్తూ ఎర్రటి పట్టు చీర కిందకి వేలాడుతుంటే అమ్మ ఉత్సవమూర్తి అక్కడ ఉంటే ఒంటి నిండా పుష్పమాలలు అలంకరింపబడి ఉంటే అమ్మకి నీరాజనం ఇస్తూ ఉంటే అరకుండ చేయించుకున్నటువంటి వైష్ణవ కూడి ఆ పుష్పాల దండలు తీసుకెళ్లి పేర్చడం అంటే వాళ్ళ తర్వాతే అలంకారం చేయడంలో ఎంత గొప్పగా చేసేస్తారో అలంకారాలు. మీరు ఎన్ని పూలదండలు పెట్టుకెళ్ళండి, అన్ని పూలదండలు కలిపిలా పెట్టి పేనేస్తారు. అక్కడ పేనేసి చక్కగా ఈ దండంతా తీసుకెళ్ళి ఆ పైనుంచి కిందకి ఇలా అలంకారం చేస్తే చేతుల పక్క నుంచి వేసేస్తారు. మెడలో అయ్య కట్టినటువంటి మాంగళ్యంతో ప్రకటంగా కనపడేటట్టు కాళ్ల దగ్గర ఇంత కుంకుమ పూజ చేసుకుని ఇలా అభయహస్తం పట్టి నీకేం పర్వాలేదు నాన్న నేనున్నాను రా అని అమ్మ చెప్పినట్టు ఇలా అభయహస్తం పట్టుంటుంది అమ్మ. ఆ అమ్మని చూడగానే ఇలా రెండు చేతులు కైమోడ్చి నమస్కరించేయవలసింది. భట్టర్లు అంటారు అందుకే, అమ్మ ఇది ఎంత కారుణ్యం అమ్మా నువ్వు. ఏకన్యంచనతిక్షమం మమ పరంచ ఆకుంచ పాదాంబుజం మధ్యే విష్టర పుండరీకమభయం విన్యస్య హస్తాంబుజం త్వాం పశ్యేమ నిషేదుషీం ప్రతికలం కారుణ్య కులంకష స్ఫారాపాంగతరంగమంబ మధురం ముగ్ధం ముఖం బిభ్రతీం. అమ్మా నువ్వు పద్మాసనం వేసుకుని కూర్చోవలసినటువంటి తల్లివా, అటువంటి దానివి నేను వచ్చానని, అయ్యో తామర పూలు పట్టుకొచ్చాడు కొడుకు, నా కాలు కింద పెట్టకపోతే పాదం మీద పువ్వులు పెట్టడం కుదరలేదని బెంగ పెట్టుకుంటానని, అమ్మ నా కోసమని ఒక కాలు కిందకి చాపి ఇంకా నేను అసలు నోరు విప్పి అడగక ముందే నువ్వు ఇలా అభయహస్తం పట్టేశావా అమ్మ, నాకు ఎక్కడ దొరుకుతారమ్మా నీలాంటి అమ్మ, ఎంత అదృష్టమమ్మా, నా అమ్మని చూసుకుని పరవశించిపోతారు భక్తులు. అటువంటి తల్లి ఆ తల్లి. ఆ అమ్మ కారుణ్యం మీకు బయటికి వచ్చేది ఎక్కడో తెలుసా అండి? అన్నమాచార్యుల వారిని నా దృష్టిలో ముందు ఆదుకున్నవాడు మా స్వామి కాడు, మా అమ్మ ఆదుకుంది. ఎందుకని పొరపాటు జరిగితే దిద్ది అయ్యవారి హక్కును చేరుస్తుంది మా అమ్మ. ఆయన ఎంతమంది చేస్తాం ఆ దర్శనం? రైలు దిగితే గబగబా భీమాస్వేపు పరిగెత్తుకుపోతారు నా అలాంటి వాళ్ళు టిఫిన్ కోసం, కాఫీ కోసం. అదే అన్నమాచార్యుల వారైతే ఆ కొండల్ని చూడగానే అదిగో అలదివో శ్రీహరివాసము 10,000 శేషుల పడగలమయము అని శేషుడిగా దర్శనం చేశారు. అన్నమాచార్యుల వారి సంకీర్తన వినపడితే అమ్మవారు పొంగిపోతారు, అయ్యవారు పొంగిపోతారు. మీకు ఒక ఆశ్చర్యకరమైన విషయం చెప్పనండి. అసలు నిద్రపోవడం అలవాటు లేనటువంటి వెంకటేశ్వర స్వామి వారు అన్నమాచార్యుల వారు తన ఇద్దరు భార్యలతో ఉయ్యాలలో స్వామివారిని పడుకోపెట్టి అటువైపు భార్యలు ఇటువైపు ఆయన కూర్చుని జోవచ్యుతానంద జోజో ముకుంద అని ఆ కీర్తన పాడుతూ ఉయ్యాల ఊపితే కనురెప్ప వెయ్యడం అలవాటు లేని స్వామి నిద్రపోయేవట. ఆయన ఆధ్యాత్మ సంకీర్తనలు పాడితే పద్మావతీదేవి వెళ్ళి అడిగింది అన్నమాచార్యుల వారిని, అన్నమయ్యా ఏమిటయ్యా ఈ సంకీర్తనలు, నువ్వు చెప్పిన ఆధ్యాత్మ సంకీర్తనలు విని వెంకటేశ్వర స్వామి వారికి వైరాగ్యం వస్తోంది, నా వేపు శృంగారంగా చూడ్డం మానేశాడయ్యా, రెండు శృంగార సంకీర్తనలు చెప్పవయ్యా అంది తల్లి. అంటే అప్పుడు పలుకుతే నెల తల్లి పవళించెను కలికితనమున పతిని కలసినది కానా అని సంకీర్తనం చేశారు. ఎంత దర్శనం చేశారో తెలుసా అండి అన్నమాచార్యులు వారు. భక్తి అంటే అది భక్తి. అలరులు కురియగా నడనదే అలకుల కులుకుల అలమేల్మంగా అంటారు. ఆ తెర అడ్డు పెట్టి ఆ తెర వెనక నాట్యం చేస్తుంది అమ్మవారు. ఆవిడ చెలికెత్తెలు ఆ తెరని పట్టుకుంటారు అటు ఇటు. ఎన్ని రకాలుగా నాట్యం చేసిందో, ఎన్ని భంగిమలు పెట్టిందో, ఆ తెరచాటు నుంచి అమ్మవారి నాట్యం చూసిన ఇంత వెంకటాచలపతి కూడా పొంగిపోయి సంతోషపడిపోయి వెళ్ళి బిగియార కౌగిలించుకున్నారు అమ్మవారిని. ఇది అమ్మా నాన్నల్ని దర్శించడంలో ఉండేటటువంటి ఆర్షమైన సంస్కృతి. ఇది అన్నమాచార్యుల వారికి ఇంత దర్శనం ఎక్కడి నుంచి జరిగింది? అమ్మ అమ్మే. ఎంత చిత్రమో తెలుసా అండి, నేను అప్పుడప్పుడు చెప్తూ ఉంటాను ఈ మాట. దాశరథి రంగాచార్యులు గారు ఎంత గట్టి కీర్తన రాసేశారంటే అమ్మవారి మీద, రామదాసు గారు వాడారు అలాగే. రామదాసు గారిని ఖైదులో పెడితే పలుకే బంగారమాయేరా అని, ఏమయ్యా స్వామి అసలు నాతో మాట్లాడవా, ఈ పలుకు బంగారం అయిపోయిందన్నారు. ఇక్ష్వాకుకుల తిలక ఇకనైనా పలుకావు రామచంద్ర అని నిలదీశారు. ఏమయ్యా నువ్వు నాతో మాట్లాడటం లేదన్నారు. ఇంకా అది అయిపోయిన తర్వాత అమ్మా రామచంద్రులు మాపై చలము చేసినారు సీతమ్మ చెప్పావమ్మా. రాముడికి కోపం వచ్చిందమ్మా, అమ్మ చెప్పమ్మా నాన్నగారితోటి అని పాడుకున్నారు. ఇంకా రాముడు కరుణించకపోతే చికాకేసి ఈయనతో ఎలా సంసారం చేస్తున్నావు మనువు అని అడిగారు సీతమ్మని. అడిగి నన్ను బ్రోవామని చెప్పావే సీతమ్మ తల్లి అని అమ్మవారి మీద కీర్తన చెప్పారు. భక్తులందరూ అమ్మ పాదాలు పట్టుకుని అయ్య దగ్గరికి వెళ్ళిన వాళ్లే. దాశరథి రంగాచార్యులు గారు రాసినటువంటి పాట మాత్రం నిజంగా పాట చదివినప్పుడల్లా నా మనస్సు ఉర్రూతలూగిపోతుంది. నిజంగా ఎంత గడుసు పాట రాశారండి ఆయన. నిజంగా నడిరేయి ఏజాములో స్వామి నినుచేర దిగివచ్చును, తిరుమల శిఖరాలు దిగివచ్చును. ఆయన రోజు అమ్మ ఏడు కొండలు దిగొస్తారు కదా నీ దగ్గరికి, వచ్చినప్పుడు అమ్మ నువ్వు ఒక్క ఉపకారం చెయ్యాలమ్మా. ఏమిటో ఉపకారం అంటే నా గురించి ఒక్కసారి స్వామితో చెప్పాలి. ఎప్పుడు ఆయన ఇంటికి రాగానే తలుపు తీసి ఏమండా కోటేశ్వరరావు తినేస్తున్నాడు అని చెప్పకే అమ్మా, ఆయన విసుక్కుంటాడు. అప్పుడే వచ్చాడు కదా, నువ్వు ఎప్పుడు చెప్పాలో తెలుసా? పతిదేవు ఒడిలోన మురిసేటి వేళ, స్వామి చిరునవ్వు వెన్నెలలు కురిసేటి వేళ, నువ్వు నీ తల అయ్యవారి ఒళ్ళో పెట్టుకుని పడుకుంటే నీ ముఖారవిందం చూస్తూ వెంకటేశ్వర స్వామి వారు పరవశించిపోతూ సంతోషంగా చిరునవ్వులు నవ్వుతున్నప్పుడు ఆ చిరునవ్వులు అనేటటువంటి వెన్నెలలు నీ ముఖాన పడుతుంటే, ఏమండి ఆ కోటేశ్వరరావు సంగతి ఏం చేశారండి అని అడగమ్మా అనాలట. అంటే అప్పుడు అంటే అమ్మవారు అంటుంది కదా, ఏమిరా నేను అప్పుడు అడగాలా, ఏం నువ్వే అడగచ్చు కదా మీ నాన్నగారిని అంటుంది. అలా అంటే వెంటనే దాశరథి గారి సమాధానం చూడండి ఎంత విచిత్రమో. ఏడేడు శిఖరాలు నేనెక్కలేను, వెంకన్న పాదాలు దర్శించలేను, నా కష్టాలు వివరించి స్వామికి చెప్పుకోలేను, అందుకని అమ్మా నువ్వేం చెయ్యాలి, స్వామిని నిలదీసి అడగాలి. ఏ ఆ కోటేశ్వరరావుకి ఎందుకు చేయరు ఉపకారం? ఆ కొండ మీదకి రాలేదు, మీ దర్శనం చేయలేదు, 10 మాటలు వచ్చి మీ దగ్గరికి రాలేదనే. ఏ కలవారినే కాని కాపాడలేడా, కన్నీటి వ్యధలేవి పట్టించుకోడా, కన్నీటి బ్రతుకుల కనలేని నాడు స్వామి కరుణామయుండన్న బిరుదేలనమ్మా. ఈయన అడగట, అడగవే మాయమ్మ అనురాగవల్లి, అడగవే మాయమ్మ అలమేలుమంగ అని నడిరేయి ఏజాములో స్వామి నిలుచేర దిగివచ్చును. ఎంత గడుసుతనమండి. అమ్మ వాత్సల్యం అటువంటిది, లొంగిపోతుంది అమ్మ. ఇది ఎంత రహస్యంగా చెప్పారో తెలుసా అండి అన్నమాచార్యులు వారు. అమ్మవారి మీద కీర్తన చేస్తూ ఇన్ని రాసులయునికి ఇంటి చెలువపు రాసి అని ఒక కీర్తన రాశారు. నిజంగా నాకు ఆ కీర్తన వింటుంటే ఇంత కఠినమైన నా మనస్సు కూడా కరిగిపోతుంది.
అందుకే ఎంత గొప్ప పాటండి. మన్మూర్ధ్ని కాళీయపణే వికటాటవీష శ్రీ వెంకటాద్రిశిఖరే శిరసశ్రుతీనాం చిత్తేప్యనన్య మనసాం సమమాహితౌతే శ్రీ వెంకటేశ చరణౌ శరణం ప్రపద్యే. పోని స్వామి నీ పాదాలు నా మనస్సు మీద పెట్టు అని అడగడం కాదు, ఎంత గడుసుతనమో చూడండి. స్వామి నీకు బాగా కఠినంగా ఉన్న మాటి మీద పాదాలు పెట్టడం అంటే ఇష్టం కదా. మన్మూర్ధ్ని కాళీయపణే, ఒకనాడు ఆ 100 పడగలున్నటువంటి కాళీయుడి యొక్క శిరస్సు మీదకి ఎక్కావు, తోక చేత్తో పట్టుకున్నావు. యమునా వీచి మృదంగ వజ్యములు మ్రోయం తీర గోపౌఘర్ష మనోజ్ఞధ్వనితంబు గేయముగ జించత్కాళి తవ్యాళి రంగ మహాతరంగ తలంగునన్ పటుగతిన్ గంజాక్షు నిర్మర్దనాక్షము హుజ్జాత్పుత భీమమై పరగ దివ్య శ్రేణి చూచెందివిన్ వెస దామోదరు పాదగాదనకతుల్ వేవేల చందంబులన్ ప్రసభాటోపముజూప బాపపన భృచ్చటామండలంబ సహంబై పగిలిన్ మడుల్ చెదరగా నాశ్యంబులన్ శోణిదంబసకం దంష్టల్ నుగ్గుగాగా గ్రలవహ్నిజ్వాలికల్ వెల్వడన్. అలా తాండవం చేశావు కదా కాళీయుడి మీద. ఎవరైనా పాము తల మీద నాట్యం చేస్తారా? నువ్వు నాట్యం చేశావు. మన్మూర్తిని కాళీయపణే వికటాటవీషు శ్రీవేంకటాద్రి శిఖరే శిరసశ్రుతీనాం. ముళ్లతో పొదలతో దుప్పులతో నిండి ఉన్నటువంటి వెంకటాచల శిఖరాల మీద నీ పాదాలు పెట్టావు. వెంకటాచల శిఖరము కన్నా కఠినమైనది, పాము తల కన్నా ప్రమాదమైంది. నా దగ్గర ఒకటి ఉంది చెప్పనా, నీకు అలాంటివి ఇష్టం కదా నా మనస్సు, దాని మీద కూడా పెట్టుకొని ఈ పాదాలు అని అడిగారు. ఎంత గడుసుగా అడిగారో చూడండి. అందుకని మన్మూర్ధిని కాళీయపడే వికటాటవీషు శ్రీ వెంకటాద్రి శిఖరే శిరసశ్రుతీనాం చిత్తేప్యనన్య మనసాం సమమాహితౌతే శ్రీ వెంకటేశ చరణౌ శరణం ప్రపద్యే. అటువంటి వాడు కదా. అందుకని అమ్మ పాదాలు పట్టుకోవడంలో అన్నమాచార్యుల వారు చూపించినటువంటి వైభవం చూడండి. ఇన్ని రాసుల యునికి ఇంటి చిలువపు రాశి. అమ్మా నిన్ను చూస్తుంటే నాకు రాసులన్నీ జ్ఞాపకానికి వస్తున్నాయమ్మా, ద్వాదశ రాసులు అన్నారు. అన్నమయ్యా ఎలా జ్ఞాపకం వస్తున్నాయి అంది అమ్మ. అడిగితే ఎంత గడుసుగా మాట్లాడారో తెలుసా అండి. అమ్మ నీ కళ్ళు చూస్తే చేపల్లా ఉంటాయి, అందుకని మీనరాశి. నీ వాడి గోళ్ల సతికి వృశ్చిక రాశి, తిన్నని వాడి గోళ్ల సతికి వృశ్చిక రాశి. ఆ గోళ్ళు వాడిగా తెల్లగా మెరిసిపోతుంటాయి వేళ్ళు, అది చూస్తే నాకు వృశ్చిక రాశి గుర్తొస్తోంది. నీ నడుం సన్నగా ఉంటుంది, హరిమధ్యమైనటువంటి నడుము కలిగినటువంటి నిన్ను చూస్తే సింహరాశి గుర్తొస్తోంది. నిరంతరం కన్యప్రాయంగా ఉండేటటువంటి కన్యాకుమారి స్వరూపం కదా, అందుకని నీది కన్యరాశి. నువ్వు గడుసు మాటలు మాట్లాడేటటువంటి దానివి కదా, అందుకని మకర రాశి అని అమ్మవారిలో అన్ని రాసులు చెప్పి ఇన్ని రాసుల యునికి ఇంతి చెలువపు రాశి, అమ్మ నువ్వు ఈ రాసుల యొక్క రాశి అన్నారు. ఏమిటి ఈ మాట అన్నమాచార్యులు వారు చెప్పడం? గొప్పతనం ఏమిటో తెలుసా అండి ఆ కీర్తనలో? ఆ కీర్తనకున్న వైభవం ఏమిటో తెలుసా అండి? ఇది విని అమ్మవారు కూడా పక్కున నవ్వాలి. ఎందుకని?
ఎవరు పుట్టినా ఎప్పుడు పుట్టాలి? ఈ ద్వాదశ రాశుల్లోనే పుట్టాలి. ఏమవుతుంది ఇందులో పుడితే? ఆ యొక్క గ్రహముల యొక్క ఆనుకూల్యత వ్యతిరేకత అనేటటువంటి రూపంతో కాలోహి బలవాన్ కర్త సతతం సుఖ దుఃఖయోహో నరాణాం పరతంత్రాణాం పుణ్య పాపానుయోగత. గతంలో చేసినటువంటి పుణ్యపాపములకు ఫలితములను ఇవ్వవలసినటువంటి పరమాత్మ గ్రహములను అడ్డుపెట్టి ఆయా రాసులలోకి జాతక చక్రం ప్రయాణించేటట్టుగా చేసి నిరంకుశంగా ఫలితాన్ని ఇస్తాడు. కానీ అమ్మా, నీ పాదాలు పట్టుకుంటున్నాను, నీ రాసులన్నీ నీలో చూసి నమస్కారం చేస్తున్నాను. ఎందుకని? అమ్మ దగ్గర ఒక వాత్సల్యం ఉంది. తుల్యశీలావయో వృత్తాం తుల్యాభిజన లక్షణాం రాఘవోర్హతి వైదేహీం తం చేయమసి తే క్షణ. అమ్మ కన్ను నలుపు, అమ్మ కన్ను ఎరుపెక్కదు. అమ్మ పాదాలు పట్టుకుని అమ్మ రాసులన్నీ నీలో చూస్తున్నానమ్మా అన్నాడా? ఆ రాసుల వల్ల ఎటువంటి ఫలితము రావలసినటువంటి అవసరం ఉండనివ్వండి. అమ్మ దగ్గర ఒక గుణం ఉందిట. పరాశర భట్టర్లు శ్రీగుణరత్న కోశంలో చెప్తారు, ఐశ్వర్యమక్షర గతిం పరమం పదం వా కస్మైచితంజలి భరం వహతే వితీర్య అస్మైన కించితుచితం కృతం జిత్యధాం వా త్వం లజ్జసే కదయకో యుదారభావ జ్ఞానక్రియా భజన సంపత కించనోహం ఇచ్ఛాధికార చకనానుశయా అనభిజ్ఞ అంగాసి దేవి యువయోరపి దుస్సహాని బధ్నామి మూర్ఖచరిత తవ దుర్భరోస్మి యుక్త్యుక్తి కైతవ శతేన విడంబయామి తానంబ సత్య వచస పురుషాన్ పురాణాన్ యద్వానమే భుజబలం తవ పాద పద్మ లాభే త్వమేవ శరణం విదితికృతాసి శ్రీరంగే శరదశతం సహస్రుద్గర్వేణ నిష్కంటకం నిర్దుఃఖం ససుఖం చ దాస్య రసికాం భుక్త్యా సమృద్ధిం పరాం యుష్మత్పాద సరోరుహాంతర రజస్వామత్వం అంబాపిత సర్వం ధర్మమపి త్వమేవ భవన స్వీకురకస్మాత్ కృపాం అంటారు. అమ్మ నేనేం చెయ్యగలను? నీ దగ్గరికి వచ్చి ఒక్కనాడు ఇలా శిరస్సు వంచి కైమోడ్చి నమస్కరించానా పొంగిపోతుందట అమ్మ. వాడొక్కనాడు నా దగ్గరికి వచ్చి నమస్కారం చేశాడు, దానికి ప్రతిఫలంగా నేను వాడికి ఏమిచ్చాను? వాడికి ఇహలోకంలో ఉన్న నాళ్ళు ఆరోగ్యం ఇచ్చాను, ఐశ్వర్యం ఇచ్చాను, 3 తరాలు చూసుకునేటటువంటి అదృష్టం ఇచ్చాను. ఉర్వారుక బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్ అన్నట్టుగాను దోసపండు ముచిక నుంచి విడిపోయినంత తేలికగా జీవుడు శరీరము నుంచి విడిపోయేటటువంటి తేలిక అనాయాస మరణం ఇచ్చాను. విడిపోయి వాడు పైకొస్తున్నప్పుడు స్వామి ఎదురు వెళ్ళి చెయ్యిచ్చి సింహాసనం మీదకి ఎక్కించుకుని పక్కన కూర్చోపెట్టుకుంటే అమ్మవారు సిగ్గుపడి ఎర్రటి ముఖంతో పక్కకి తప్పుకుంటుందిట. అయ్యవారు అడుగుతారు అమ్మవారిని, ఏ లక్ష్మి అలా పక్కకెళ్ళిపోయామే అంటారట. స్వామి ఏం చెప్పను, వాడు జీవించి ఉన్నప్పుడు ఒక నమస్కారం చేస్తే వాడికి ఐశ్వర్యం ఇచ్చాను, 3 తరాలు చూసుకునే అదృష్టం ఇచ్చాను, ఆరోగ్యం ఇచ్చాను, చిట్ట చివర అనాయాస మరణం ఇచ్చాను, మీ చెయ్యి పట్టించి ఎక్కించి విమానంలో మీ పక్కన సింహాసనం మీద కూర్చోబెట్టాను. ఇంతకన్నా నేనేమీ వాడికి చెయ్యలేకపోయానని సిగ్గుపడి తప్పుకున్నానంటుందిటమ్మ.
అమ్మా అటువంటి అమ్మవమ్మ నువ్వు, ఆ అమ్మవి నీ పాదాలు పట్టి నమస్కరించని నాడు నేనెందుకమ్మా అంటారు. సౌందర్యలహరిలో శంకరులు అంటారు, నఖైర్నాకస్త్రీణాం కరకమల సంకోచ సతిభిః స్తరూణాం దివ్యానాం హసత యువతే చండి చరణౌ ఫలాని స్వస్యేభ్యః కిసలయ కరాగ్రేణ దదత దరిద్రేభ్యో భద్రాం శ్రియమనిశమాహ్నాయ దదతౌ అని. ఆ తల్లి నామం చెప్తే చాలు పొంగిపోతుంది. ఏం నామం చెప్పాలి ఆవిడికి? పేరు కూడా అక్కర్లా, శ్రీమాత అమ్మా అంటే చాలు పొంగిపోయి వచ్చి అక్కున చేర్చుకునేటటువంటి స్వరూపం ఉన్న తల్లి. అందుకని అమ్మ నీకేం తెలుసమ్మా? వాత్సల్యం తప్ప ఇంకోటి తెలియదు. వాత్సల్యము, వత్స అన్న పేరు ఆవు దూడకి వాడతారు. కోటీశ్వరుడు కానివ్వండి, లేక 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 ఒక కొడుకు పుట్టనివ్వండి, అమ్మ తనకి పుట్టినటువంటి కొడుకి ఒంటికి ఉన్నటువంటి మావిని తన నాలుకతో నాకదు ఏ తల్లి కూడా. కానీ ఒక్క ఆవు మాత్రం తన కడుపులోంచి బయటికొచ్చినటువంటి దూడ యొక్క శరీరమునకు అంటుకున్న మావిని తన నాలుకతో నాకి శుభ్రం చేస్తుంది. ఆ నాకడం కూడా మీరు చూడాలి నిజంగా. అసలు భూమి మీద పుట్టినటువంటి దూడకి నిలబడడం చేత కాదు, అది ఇల్లు పడిపోతుంటుంది. పడిపోతున్నటువంటి దాన్ని పట్టుకోవడానికి చేతులు లేవు ఆవుకి. అటువంటి దూడని ఆవు నాకుతుందండి, గమ్మత్తు నిజంగా. నాకేసిన నాలుక మరకలు పడిపోతాయి దాని ఒంటి మీద, అలా నాకేస్తుంది, అంత తెల్లగా చేసేస్తుంది. ఆ దూడకి స్నానం చెయ్యాలని ఇంకెవరు అనుకోరు, వెళ్ళి గభాల దూడని పట్టుకుని సంతోషపడిపోతారు. దూడ ఒంటికి ఉన్నటువంటి మావిని తన నాలుకతో శుభ్రం చేసి అందంగా తీర్చిదిద్దినటువంటి ఆవుల పాప పంకిలమైనటువంటి మన మనస్సుని మన ఇంద్రియాల్ని తన యొక్క అనుగ్రహ వీక్షణముల చేత శుభ్రపరచి పరమేశ్వరుడు కౌగిలించుకోవడానికి కావలసిన యోగ్యమైన వస్తువుగా తీర్చిదిద్దగలిగినటువంటి అనుగ్రహ స్వరూపిణివి నువ్వు. అందుకనమ్మా ఇన్ని రాసుల ఉనికి ఇంటి చెలువపు రాశి, ఇన్ని రాసులు నీలో చూస్తున్నానమ్మా. నీకు నమస్కారం చేసిన నాడు నాకు జాతకం గురించి గ్రహాల గురించి భయమేమిటమ్మా? నా వెనకాతలు నువ్వున్నావు తల్లి. నమ్మితి నామనంబున సనాతనులైన ఉమామహేశులను మిమ్ము పురాణ దంపతుల మేలు భజింతు కదమ్మ మేటి పెద్దమ్మ, దయాంబురాశివి కదమ్మ, హరిన్ పతిచేయుమమ్మ, నిన్ను నమ్మిన వారికి అన్నటికీ నాశము లేదు కదమ్మ ఈశ్వరి అంటుంది రుక్మిణీదేవి దశమస్కంధంలో. అందుకని ఆ అమ్మని నమ్ముకున్న వాడికి లోటేమిటి? ఇదిగో అటువంటి తల్లి అక్కడ పద్మ సరోవరంలో వెలిసింది. కనుక ఆ అమ్మ పాదములు పట్టి నమస్కరించాడా వాడి వైభోగమే వైభోగం. సుందరకాండలో త్రిజట చెప్తుంది, అయ్య దగ్గరికి వెడితే అయ్యా నేను నీవాడనయ్యా అని చెప్పుకోవాలి. ఎందుకని? సహృదేవ ప్రపన్నాయ తవాస్మీతి చ యాచతే అభయం సర్వభూతేభ్యో దదామ్యే తద్వ్రతం మమ. అదైన ప్రతిజ్ఞ. ఎవడు నేను నీవాడనంటారో వాడిని మాత్రమే ఆయన పట్టుకుంటాడు. అమ్మ దగ్గరికి వెడితే ప్రణిపాత ప్రసన్నాహి మైథిలీ జనకాత్మజ అలమేష పరిత్రాతుం రాక్షసో మహతో భయాత్. అమ్మ దగ్గరికి వెడితే నోరు విప్పి మాట్లాడను కూడా మాట్లాడక్కర్లా, భూమి మీద పడిపోతే చాలట అమ్మ రక్షించేస్తుంది. అంతటి దయాస్వరూపిణివి కదమ్మా నువ్వు అంటారు. అందుకనటువంటి వాత్సల్య స్వరూపిణి అయినటువంటి అమ్మ పద్మావతీదేవిగా వెలిసింది తిరుచానూరులో. అక్కడే సూర్యనారాయణమూర్తి ఉన్నారు.
చాలా మంది తెలియక అక్కడ సూర్యనారాయణమూర్తి ఉన్నారని కూడా తెలుసుకోక దర్శనం చెయ్యరు. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, తిరుచానూరులో సూర్యనారాయణమూర్తి దర్శనం చేశారా అని నేను చాలా మందిని తిరుమల వెళ్ళిన వాళ్ళని అడిగితే సూర్యనారాయణమూర్తి ఎక్కడున్నారండి అని అడుగుతుంటారు. కానీ ఉన్నారు స్వామి. ఆ సూర్యనారాయణుడు ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్. వెళ్ళి సూర్యనారాయణుడికి ప్రదక్షిణం చేసి ఒక్క నమస్కారం చేశారా, ఆయన పొంగిపోయి ఆరోగ్యం ఇస్తాడు, సమస్త సంపదలనిస్తాడు. అటువంటి భాస్కరుడు, అటువంటి సూర్యనారాయణమూర్తి తిరుచానూరులో పద్మావతి సరోవరానికి ఎదురుగుండా వెలిచి ఉన్నారు. మీరు ఇంకా చూడగలిగితే సూర్యనారాయణమూర్తి గుడి పక్కనే శిథిలమవుతున్నట్టుగా కనపడేటటువంటి ఒక చిన్న గుడి ఒకటి కనపడుతుంది. మీరు లోపలికి వెళ్ళి చూడండి, అక్కడ ఉన్న ఒక వృద్ధ అర్చక స్వామి ఎంత వాత్సల్యంతో ఉంటారో మహానుభావుడు. లోపల శుకబ్రహ్మ ఉంటారు, అక్కడ సిద్ధి గణపతి ఉంటారు. మీకు ఎక్కడ గణపతి లేచి నిలబడి ఉండరు. ఆ గుళ్ళో స్వామి గణపతి లేచి నిలబడతారు. ఆ గుడంతా గంటలు కట్టేసి ఉంటాయి. ఎవరికైనా కోరికలు తీరకపోతే అక్కడ గంట కడతారు. ఆ గంట ఫలించింది. పైగా ఆ గుళ్ళో సిద్ధి గణపతి దర్శనం చేస్తే వంశం వృద్ధవడాన్ని చూసేటటువంటి అదృష్టాన్ని ఇస్తాడు. మొన్న చూశారు మా గోపి గారు మనవడు పుట్టబోతున్నాడు. అందుకని అదిగో వంశం ఇస్తారు. వంశం ఇవ్వగలిగినటువంటి సిద్ధి గణపతి ఉన్నాడు. అక్కడే శుకబ్రహ్మ ఉన్నారు, పద్మావతి శ్రీనివాసులు ఉన్నారు. ఇంకా చిత్రం ఏమిటో తెలుసా అండి? పిల్లలు పుట్టలేదు పుట్టలేదు పుట్టలేదని పరితపించిపోయే వారికి సంతానకారకుడైన సంతానకృష్ణుడు ఉన్నాడు. ఆయన్ని చిన్న ఉయ్యాల్లో పడుకోబెట్టి వటపత్రశాయిలా నోట్లో వేలు పెట్టుకున్నట్టుగా ఉంటాడు. మన చేతిలో పెడతారు. బాలమ్ముకుందం మనసాస్మరామి అని పాట పాడుతూ మన ఉయ్యాల ఊగేటట్టుగా చేస్తారు మన చేతుల్లో పెట్టి భార్యాభర్తలకి. అందుకని అంత పరమ పవిత్రమైన దేవాలయం ఉంది. అక్కడ కూర్చుని శుకబ్రహ్మ తపస్సు చేశారు. తపస్సు చేస్తే శ్రీనివాసుడు ప్రత్యక్షమయ్యాడు. శుకబ్రహ్మకు వచ్చినటువంటి గొప్ప వరం ఏమిటో తెలుసా అండి? పద్మావతి శ్రీనివాసుల పరిణయానికి పరిణయ శుభలేఖని రచించినటువంటి వారు శుకబ్రహ్మి. ఆయనే రాశారు శుభలేఖ. అదెంత అదృష్టం అండి! పద్మావతి శ్రీనివాసుల పరిణయానికి శుభలేఖ రాయడం అంటే ఎంత అదృష్టం. స్వామి ఊరేగింపుగా పల్లకి వస్తోంది అనుకోండి, బోయిలు ఉంటారు పట్టుకోవడానికి. మనం వెళ్ళి బతిమాలతాం, అయ్యా ఒక్కసారి నేను ఆ కోడు పట్టుకుంటానండి, నన్ను ఒక్కసారి అనుమతించండి అని అడిగితే వారు ఒక్కసారి ఆ దాపు పెట్టుకునే కర్ర ఒకటి ఉంటుంది, ఆ కర్ర తీసి జాగ్రత్తగా పట్టుకోండి, నువ్వు చూస్తే చాలా పొడుగ్గా ఉన్నావు, పొడుగ్గా ఉన్నవాడికి పల్లకీ కొమ్ము ఇవ్వరు, అదో దురదృష్టం. ఎందుకంటే పొడుగ్గా ఉన్నవాడికి ఇచ్చారనుకోండి, బరువు అంతా వీడి చేతి మీద, వీడి భుజం మీదకి వస్తుంది, వీడు అంతసేపు వహించలేడు. పైగా ఆ ముందున్నవాడికి పక్కనున్నవాడికి కొమ్ము తేలిపోతుంది ఒకవేళ పొట్టివాడు ఉంటే. అందుకని వాడు ఆ కొమ్మట్టుకు వేలాడాలి, అందుకని అది దిగదటు వైపు. అందుకని పొడుగ్గా ఉన్నవాడిని అమ్మ మీరు పొడుగ్గా ఉన్నారని అంటారు. స్వామి పల్లకీ సేవ చేసుకోవడంలో పొడుగుతనం అప్పుడప్పుడు అడ్డొస్తుంది. అనుభవంతో చెప్తున్నవాణ్ణి స్వానుభవమున చెప్పు చవటలారా అని అప్పుడు మనం చెప్పుకోవాలి, అయ్యా నేను వంగి పట్టుకుంటాను ఒక్క క్షణమని.
మన దగ్గర వెంటనే రెమెడీ కూడా ఉంటుందండో, అలా వదిలేసుకుంటాను అనుకోకండి. అందుకని ఇలా వంగి పట్టుకుని 4 అడుగులు వేస్తాం. అందుకని అదిగో అలా పల్లకీ కనబడితేనే పరిగెడతామే. ఇంకా పద్మావతి శ్రీనివాసులకి పరిణయ శుభలేఖ రాయడం అంటే ఎంత అదృష్టం. అది శుకబ్రహ్మకి దక్కింది ఆ క్షేత్రంలో. మీకు ఇప్పటికీ పద్మావతి అమ్మవారి దేవాలయంలో అమ్మవారికి మీరు అభిముఖంగా వెడుతున్నప్పుడు రాజద్వారంలోంచి లోపలికి దిగుతూ ఉంటే మీరు అటు చూస్తున్నప్పుడు అమ్మవారికి ఎడమ పక్కన బలరామకృష్ణులు ఉంటారు. ఈ బలరామకృష్ణుల్ని ప్రతిష్ఠ చేసిన వారు ఎవరో తెలుసా అండి? శుకబ్రహ్మ ప్రతిష్ఠ చేశారు. ఎందుకనంటే వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణం జరుగుతున్నప్పుడు ప్రవర కృష్ణ పరమాత్మ ప్రవర చెప్పారు, కృష్ణాంశలో వచ్చారు ఆయన. అందుకని కృష్ అంటే నిరతిశయ ఆనంద స్వరూపుడు. కృష్ణుడు ఎక్కడుంటే అక్కడ ఆనందం. అందుకే మీరు చూడండి, కృష్ణలీలలు దశమస్కంధంలో ఎంత సంతోషంగా ఉంటాయో చెప్పలేను. ఎటువంటి వారమనివ్వండి, వచ్చి కూర్చున్నారనుకోండి ఆ బాలగోపాలం మురిసిపోతారు. సాధారణంగా పిల్లలు సుందరకాండకి సంతోషిస్తారు. అది ఎక్కడ ఆఖరి రోజున సంతోషం, మొదటి రోజున సంతోషం. ఎందుకంటే హనుమ వైభవం వింటే పిల్లలకి చాలా సరదాగా ఉంటుంది. మళ్ళీ కృష్ణుడి బాలక్రీడలు వింటే ఎంత సంతోషమో. వారిల్లు సొచ్చి కడవల దూరంబుగ నేయి త్రాగి తొదనా కడవల్ వీరింట నీ సుతుండిడ వారికి వీరికి పెద్ద వాదయ్య సతి ఆడంజని మీగడ పెరుగోడక నీ సుతుడు త్రావి ఒక ఇంచుకతా కోడలి మూతింజరిమిన కోడలు ముచ్చనుచు అత్త కొట్టెల తాంగి అని మహానుభావుడు బాలురకు పాలు లేవని బాలింతలు మొరలు పెట్ట పక పకనగియా బాలుండాలము చేయుచు ఆలకు గ్రేపులను విడిచి అంబోజాక్షి. ఒకటా రెండా ఎన్ని అల్లర్లు చేశాడో ఆ కృష్ణుడు. నిరతిశయ ఆనంద స్వరూపుడు. అందుకని ఆ కృష్ణుణ్ణి బలరాముడితో కలిపి బలరామకృష్ణుల్ని తీసుకొచ్చి అక్కడ పెట్టారు. కృష్ణుడి దగ్గర ఉన్న ఇంకొక గొప్పతనం ఏమిటో తెలుసా అండి? అందుకే మీకు గోవిందరాజస్వామి వారి గుళ్ళో మళ్ళీ పార్థసారథి అని కృష్ణుడుండి పైన ఒక మాట రాస్తారు. పార్థాయ తచ్చదృశ సారథినత్వయైవ యౌదర్శితౌ స్వచరణౌ శరణం ప్రజేతి భూయోపి మహ్యమిహతౌ కరదర్శితౌ తే శ్రీ వెంకటేశ చరణౌ శరణం ప్రపద్యే. స్వామి, నీతో అర్జునుడు తిరిగాడు, కనిపెట్టగలిగాడా నువ్వు పరబ్రహ్మానివని? తెలుసుకోలేకపోయాడు. నువ్వేం చేశావు? నీ విశ్వరూపాన్ని నువ్వే చూపించావు. చూపించి అర్జునా నా పాదాలు పట్టుకో అని చెప్పావు. ఆనాడు కదూ అర్జునుడు నీ పాదాలు పట్టుకుని పితేవ పుత్రస్య సఖేవ సఖ్యుహు ప్రియ ప్రియాయార్హసి దేవ సోఢుం అని అడిగాడు. అలా నాకు కూడా నీ పాదాలు నువ్వే దర్శనమిప్పించవయ్యా అని అడుగుతారు. ఆ బలరామకృష్ణులు ఇద్దరినీ శుకబ్రహ్మ ప్రతిష్ఠ చేశారు. 1905 సంవత్సరంలో ఆ హాతీరాంకి సంబంధించినటువంటి మఠం వాళ్ళు తిరుమల తిరుపతి దేవస్థానానికి పాలకవర్గంలో ఉన్నటువంటి సమయంలో అదిగో అప్పుడు జరిగింది ఒక విచిత్రం. సుందరేశ్వర స్వామి వారికి ఉత్సవమూర్తి మాత్రమే ఉండేది పద్మావతి అమ్మవారి దగ్గరే. 1905లో మొట్టమొదటిసారి వాళ్ళు శ్రీ భూ సమేత సుందరేశ్వర స్వామి వారి యొక్క దేవాలయ నిర్మాణం అప్పుడు చేశారు. మనం ఇప్పుడు ప్రతిసారి అమ్మవారి దర్శనం అవగానే ఎడం పక్కకి ముందు వెడితే బలరామకృష్ణులు కనబడతారు, ఇంకా పక్కకి వెడితే సుందరేశ్వర స్వామి వారు కనపడతారు శ్రీ భూ సమేతులై వెంకటేశ్వర స్వామి వారిలా ఉంటారు. మీరు ప్రదక్షిణంగా అలా వెనక్కి తిరిగితే ఆ వెనకాల ఒక పెద్ద పుట్ట పడగపట్టిన పాము కనపడతాడు, అనంతుడు సుబ్రహ్మణ్యుడు. అక్కడ నమస్కారం చేసి ఇంకొంచెం ముందుకు తిరిగి ఇలా వస్తే ఇలా నిచ్చెనలా వేసి ఇలా కిందకి దిగుతూ ఉంటుంది. అక్కడి నుంచి చూస్తే విమానంలో లక్ష్మీదేవి కనపడుతుంది. అమ్మవారు నల్లటి బోర్డర్ ఉండి ఆ బోర్డర్లో కూర్చుని ఉంటుంది. లోపల ఉన్న అమ్మవారెంతో విమానంలో ఉన్న అమ్మవారు కూడా అంతే. అక్కడ ప్రణిపాతం చెయ్యాలి. అసలు నమస్కారం చేసి ఇప్పుడు అది అడ్డు కట్టారు కాబట్టి ఆ మెట్లెక్కి అటు దిగితే కొంచెం ముందుకెడితే ప్రసాదం పెడతారు. కాస్త ప్రసాదం తిని మళ్ళీ కుడి పక్కకు వస్తే పంపులు ఉంటాయి, అక్కడ చెయ్యి కడిగేసుకుని ఆ టీటీడీ పబ్లికేషన్ స్టాల్లో పుస్తకం ఉంటే కొనుక్కొని మళ్ళీ అమ్మవారికి పునర్దర్శనాన్ని మనం నమస్కారం చేసుకుని మనం బయటికి వెళ్ళిపోతుంటాం గుళ్ళోంచి. బయటికి వచ్చి ఎడం పక్కకి తిరగగానే అక్కడ వైభవం అంతా ఉంటుంది. అమ్మవారికి ఉన్న గొప్పతనం ఏమిటో తెలుసా అండి? ఫాల్గుణ మాసంలో వచ్చేటటువంటి శుక్రవారాలలో అమ్మవారికి సువాసిని పూజ జరుగుతుంది. ఆ శుక్రవారాలలో జరిగేటటువంటి సువాసిని పూజలో అమ్మవారి దేవాలయానికి ఆ రోజుల్లో వచ్చేటటువంటి సువాసినులు అమ్మవారి పాదాల దగ్గర పసుపు తాళ్లు సమర్పిస్తారు. పసుపు కొమ్ములు, మట్టెలు, నల్లపూసలు, గాజులు, రవికిల బట్టలు, పసుపు కుంకాలు, ప్రత్యేకించి ఈ పసుపు తాళ్ళు అమ్మవారికి ఇస్తారు. పద్మావతీదేవి అమ్మవారి పాదముల దగ్గర పెట్టి పూజింపబడి తీయబడినటువంటి పసుపు తాడు స్త్రీ యొక్క మాంగళ్యాన్ని నిలబెట్టగలిగినటువంటి సమర్థత కలిగిన పసుపు తాడు. అందుకని దాన్ని మంగళసూత్రంలో కట్టుకుంటారు. అది అమ్మ అనుగ్రహం కలిగిందా? ఆవిడ ఏదో రూపంలో మనకి పంపించకపోతుందా? పంపిస్తుంది, ఆవిడ అనుగ్రహం కలిగిన నాడు. అందుకని అదిగో అది అమ్మవారి యొక్క వైభవం అంటే. అందుకని ఆ రోజున సువాసిని పూజలలో ఫాల్గుణ మాసంలో శుక్రవారాల్లో సువాసినులందరూ అమ్మవారి పూజలు చేస్తూ ఉంటారు. ఆ రోజున అక్కడికి వెళ్ళినటువంటి సువాసునుల్ని మనకి ఫిబ్రవరి మార్చిల్లో వస్తుంది ఫాల్గుణ మాసం అంటే. సత్రవుల్లో ప్రత్యేకం సువాసినులందరికీ కూడా షడ్రసోపేతమైనటువంటి విందు చేస్తారు. ఆ రోజున అమ్మవారు ఏదో ఒక స్వరూపంలో సువాసినులతో కలిపి విందారగిస్తుంది అంటారు. అందుకని ఆ తల్లి యొక్క వైభవం అటువంటి వైభవము. సరే, దీని తరువాత ఇంత గొప్పతనం మళ్ళీ మనకి ఈ పద్మ సరోవరం, పైనున్న సరోవరాలు, అమ్మవారు ఎంతటి వాత్సల్యమూర్తో అంత వాత్సల్యం మనకి మళ్ళీ వెంకటేశ్వర స్వామి వారి దగ్గర కూడా కనపడుతుంది. ఎలా కనపడుతుంది? అయ్యవారి వాత్సల్యం గురించి చెప్పాలంటే నేను చెప్పగలిగిన ఉదాహరణ అనంతాచార్యుల వారి గురించి చెప్పాలి. అనంతాచార్యుల వారిని పూర్వం కర్ణాటక దేశంలో పుట్టినటువంటి ఒక సద్బ్రాహ్మణుడు భగవద్ రామానుజాచార్యుల వారి శిష్యరికం చేస్తూ శ్రీరంగంలో ఉండేవారు. ఒకనాడు శ్రీరంగంలో ఆయన అనుగ్రహ భాషణం చేస్తూ రామానుజులు అన్నారు, తిరుమల కొండ మీద విశేషమైన చలి ఎముకలు కురికేస్తూ ఉంటుంది. నేను ప్రార్థనా శ్లోకం చెప్తుంటానే, హైమోద్ధపుండ్రమ జహన్మకుటం సునాసం, ఆ శ్లోకం అనంతాచార్యులు వారు రాసింది. ఆయన రామానుజాచార్యులు వారు అనుగ్రహ భాషణం చేస్తూ చేస్తూ ఒక మాట అడిగారు. శ్రీనివాసుడు అలంకార ప్రియుడు, ఆయనకి నిత్య పుష్ప కైంకర్యం జరగాలి, తులసి కైంకర్యం జరగాలి. కానీ ఏడు కొండల మీద ఉండేటటువంటి దోమల, ఈగల, పురుగుల, విషక్రిముల భయానికి, చలి భయానికి ఎవ్వరూ వెళ్ళి కొండ మీద ఉండి చెరువు తవ్వి మొక్కలు పెంచి పువ్వులు తీసుకొచ్చి స్వామి కైంకర్యం చెయ్యడం లేదు. మీలో ఎవరైనా వెళ్ళి ఉండా పని చేస్తారా అని అడిగారు. ఎవ్వరూ లేవలేదు. అక్కడ చలిగాలికి భయపడి ఒక్క అనంతాచార్యుల వారు మాత్రం పైకి లేచారు. నేను పెడతానన్నారు. అంటే వెంటనే రామానుజాచార్యులు వారు అన్నారు, ఆన్ పిడ్నన్ అన్నారు. అంటే ఓరి మగాడా అన్నారు. అంటే అక్కడ భగవంతుని యొక్క కైంకర్యం చెయ్యడానికి తనంత తాను ముందుకొచ్చి పురుషుణ్ణి అనిపించుకున్నారు ఆయన. ఆయన వెంకటాచలంలో చెరువు తవ్వి పెద్ద పుష్పవాటికని నిర్మించి దానికి కూడా తన గురువుగారి పేరైనటువంటి యామనోత్తర అని పేరు పెట్టుకున్నారు. పెట్టుకుని అక్కడ నుంచి పుష్పాలు తెచ్చి వెంకటేశ్వర స్వామి వారికి సమర్పించేవారు. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.